నాన్న, నాన్న, ఈ మందు తాగండి.
నాకెందుకమ్మా మందు? ఇప్పుడు నాకేం రోగం వచ్చిందని?
నాన్న, నువ్వు అలా దగ్గుతూ ఉంటూ నీ ఆరోగ్యం ఏమైందనంటే ఎలా నాన్న? రోజున గడిచే కొద్దీ నిన్ను చూస్తుంటే నాకు భయంగా ఉంది.
భయమా? ఎందుకమ్మా? చచ్చిపోతాననేనా? లేదమ్మా, లేదు లేదు, సావను. నువ్వు గోపి పెళ్లి చేసుకుని ఆనందంగా కాపురం చేసుకోవటం చూసేదాకా నేను చచ్చిపోనమ్మా.
నాన్న, నా మాట విను, ముందు మందేసుకో నాన్న.
నేను వెళ్ళొస్తానమ్మా.
ఎక్కడి నాన్న ఇంత నీరసంలోనే?
అదేమిటమ్మా అలా అడుగుతావు? నేను తొందరగా వెళ్ళకపోతే అక్కడ నరసింహం బాబు గారు కోప్పడతారు.
అవును, కానీ ఇలాంటి పరిస్థితిలోనా?
పరిస్థితి ఎలా ఉన్నా పనిలోకి వెళ్ళటం తప్పదు కదమ్మా.
నాన్న, నువ్వు ఇలా దగ్గుతూ నీరసంగా ఉండి మళ్ళీ పనిలోకి వెళ్తానంటావేంటి?
బాగుందమ్మా, బాగుంది. చేతి కందొచ్చిన కొడుకు ఎందుకు పనికి రాకుండా ఏమీ పట్టించుకోకుండా త్రాగి తందనాలు ఆడుతూ ఉంటే ఈ ఇంటి గురించి పట్టించుకునేది ఇంకెవరమ్మా? ఎవరికి తప్పినా నాకు తప్పుతుందా అమ్మా?
నాన్న, అలాగని నీ ఆరోగ్యం పాడు చేసుకుంటావా?
తప్పదమ్మా. కొడుకు సంపాదించి పెడుతుంటే తినే యోగ్యత ఈ ముసలాడికి లేదమ్మా. అవునమ్మా, నాకు సుఖపడే యోగ్యత లేకపోయినా తల్లి లేని నిన్ను గడప దాటకుండా పెంచుతూ పరువుగా బ్రతుకుతున్నాను. ఆ తృప్తి నాకు చాలమ్మా.
ముసలివాడు సంపాదిస్తుంటే హాయిగా ఇంట్లో కూర్చుని తింటుందని చెడ్డ పేరు నాకు తెచ్చి పెడతావా నాన్న?
అమ్మా రాధా, నేను నీ తండ్రినమ్మా, నీ తండ్రిని.
నా తండ్రివి కాబట్టే చెప్తున్నాను, నువ్వు అలా నీరసపడుతూ దగ్గుతూ పనికి వెళ్ళొద్దు నాన్న.
నేను వెళ్ళకపోతే ఇంకెవరు వెళతారమ్మా?
నేను వెళ్తాను నాన్న, నేను వెళ్తాను. నువ్వు విశ్రాంతి తీసుకో నాన్న.
అమ్మా రాధా, నువ్వు వెళతావా? అదే వల్ల మామూలు పని అనుకుంటున్నావా తల్లి? జమీందారు నరసింహం గారింట్లో పని. అక్కడ రకరకాల మనుషులుంటారు. వారి వారి అభిరుచులకు తగ్గట్టు పని చేయాలి. వద్దమ్మా, అలా నేనే ఏదో విధంగా ఓపిక తెచ్చుకుని పోతానులే. అక్కడికి నువ్వు వెళ్ళొద్దమ్మా. నువ్వు ఇంటి దగ్గర జాగ్రత్త అమ్మా.
వద్దు నాన్న, వద్దు, నువ్వు వెళ్ళొద్దు, వెళ్ళడానికి వీలేదు. ఎలాంటి పరిస్థితులైనా సరే నేను వెళ్తాను. అది ఎంత కష్టమైన పనైనా సరే నేను చేస్తాను నాన్న. నీ ఆరోగ్యం కుదిరిపడేంత వరకు మీరు నన్ను వెళ్ళొద్దు నాన్న.
అమ్మా రాధా,
అవును నాన్న, ఈ రోజు నుంచి నేనే పనికి వెళతాను. నువ్వు ఇంటికాడ విశ్రాంతి తీసుకో నాన్న.
ఈ మాట నా కొడుకు నోట ఎంట వింటే ఎంతో ఆనందించేవాడినమ్మా. అమ్మా రాధా, ఈ రోజు మీ పెళ్లికి ముహూర్తం పెట్టించి పట్నం వెళ్ళి పెళ్లికి కావలసిన సామాన్లు కూడా తెస్తానన్నాడు గోపి.
అలాగే కానివ్వండి నాన్న. సరే, నేను పనిలోకి వెళ్ళొస్తాను.
అమ్మ రాధా, వద్దమ్మా, నా మాట విను, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దమ్మా.
పర్వాలేదు నాన్న, నువ్వు నిశ్చితంగా ఉండు, నేను ఇలా వెళ్ళి అలా వచ్చేస్తానుగా.
నువ్వు ఒక దానివి, నీ మొండి పట్టు నీదే, నా మాట వినవు కదా.
ఏ ఒలే ఫుల్ పొగరిదే. అపల్లా తనమల్ల అందరికీ దండాలల్లా తాగి లోడి లోటలేదు తల్లుకులే వస్తాదల్లా. నమస్తే.
అన్నయ్య, నువ్వా? ఛీ, మళ్ళీ తాగొచ్చావా?
అవును నేనే. గుర్తుపట్టలేదా? లేకపోతే నువ్వు కూడా నాలాగే ఒక సీసా.
ఛీ, నోరుమోయ్. ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా నీకు?
ఓ బాగా తెలుసు. నేను మాట్లాడేది నా ముద్దుల చెల్లెలతోనండి.
ముద్దుల చెల్లెలు. ఒరేయ్, అసలు ఆ మాటల అర్థం అనుకున్న ఇలువ నీకు తెలుసట్రా?
అది తెలుసుంటే తాగనని ప్రమాణం చేసి ఎందుకు నాన్న ఇలాగ తాగుతాడు?
ఏంట్రా ముసల్లా కొడక, ఏరే ఏదాలు మాట్లాడుతున్నావు? నోరు మూసుకొని పడుండు. పోసిన ముద్దుల చెల్లెల ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి నేనేమైనా సత్య హరిశ్చంద్రుండే కాదు, పక్క తాగుపోతుండే.
ఛీ, నువ్వు ఇలా తాగి తాగి మనింటి పరువు బజారు పాలు చేస్తున్నావు. నాన్న మనసు బాధ పెడుతున్నావు. ఇలా రోజు తాగి తదలాడడానికి సిగ్గుగా లేదా?
సిగ్గుపడటానికి నేనేమైనా పెళ్ళ వదిలేసిన మగుండే కాదా? అయినా త్రాగుపోతోడికి సిగ్గంటే నా పిచ్చి చెల్లె.
అన్నయ్య, నేను నీకన్నా చిన్నదాన్ని, నీకన్నా మంచి చెడ్లు నాకు ఎక్కువ తెలియదు. ఆయన ధైర్యం చేసి చెప్తున్నాను, నా మాట విను అన్నయ్య, ఈ మందు మానేసేయ్.
వాడికి అసలు సీము నెత్తురు ఉంటే కదమ్మా చెప్పిన మాటలు వినటానికి.
చే ముసల్లా కొడక, సేమూలెత్తండి పోయినోడు మూలలు పడి ఉండగా నీకెందుకంటే ఇలాంటి విషయాలు? చూడమ్మా చెల్లెమ్మ, దొంగోడు దొంగతనం మానేశాను బాబాయ్ అంటే నమ్మి తాళం చెవులు చేతికిచ్చి వెధవా ఎవడైనా ఉంటాడా? ఉండడా? ఇది అంతే.
ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతానన్నయ్యా నిన్ను. అమ్మ మీద ప్రమాణం చేసి ఇంకెప్పుడు తాగనని చెప్పన్నయ్యా, చెప్పన్నయ్యా.
ఓ పిచ్చిదానా, నీకో నిజం చెప్పనా? ఈ దేశంలో రాజకీయ నాయకుడు వాగ్దానాలకి తాగుబోతోడి ప్రమాణాలకి ఏమాత్రం విలువ లేదు.
నీ మీద దిగులుతో ఈ కుటుంబ భారం మోయలేక రోజు రోజుకి నాన్నగారు ఎంత నశించిపోతున్నారో చూడరా నువ్వే.
పోనివే, ఏం మొదలు ఇయ్యాలి కాకపోతే రేపైనా పోయేవాడే. పోలే, అయినా ఈ ముసలోడుండి ఏం ఉద్ధరించాలంటే ఇక్కడ. పోనీ చూడమ్మ చెల్లెమ్మ, ఈ సీసా ఖాళీ అయిపోయింది, నా జేబీ కూడా ఖాళీ అయిపోయింది. నీ దగ్గర 250 రూపీస్ అంటే 250 రూపాయలు ఉంటే ఇవ్వమ్మా, అప్పుగానే మరలా తిరిగి ఇచ్చేస్తాను. ఏమేదటమ్మా?
చిచి, చోటడ ముందు శంక వదినంటే నీతో చెప్పడం అంటే.
కరెక్ట్గా తెలుసుకున్నావే నా చిట్టి చెల్లెల. ఎంతగా నువ్వు 250 ఇస్తున్నావా లేదా?
నువ్వు కష్టం చేసి లక్ష లక్ష నా చేతిలో పోస్తున్నావు కదా, అడగగానే నీకు ఇవ్వడానికి.
ఒరేయ్ దరిద్రుడా, నువ్వు నా కడుపున చెడపుట్టావు కదరా. నువ్వు నా కన్న కొడుకు అని చెప్పుకోవటానికే సిగ్గుగా ఉంది. పోరా పో,
ఏ
నేను బ్రతికి ఉండగా నా మోహం చూడకు. పోరా పో.
నీ మొహం చూస్తే నాకేటొస్తుంది? చూస్తే మా బాస్ మోహన్ బాబు గారి మొహమే చూడాలి. బాసు మోహన్ బాబు వస్తున్నా, నీ దగ్గరకే వస్తున్నా. మోహన్ బాబు, మోహన్ బాబుకే జై, మోహన్ బాబుకే జై, సరే మోహన్ బాబుకే జై.
ఈ ఎదవను చూస్తూ బ్రతకటానికా నేనింకా బ్రతికి ఉన్నాను?
నాన్న నువ్వేమీ బాధపడకు, అన్నయ్య తప్పకుండా త్వరలో మారతాడు.
నేనెందుకు బాధపడతాను? వాడు చేసే పనులకు, వాడి మాటలకు నా గుండె ఏనాడో బండలా మారిపోయింది, బండలా మారిపోయింది.
సరే నాన్న, నువ్వు విశ్రాంతి తీసుకో, నేను పనికి వెళ్ళొస్తాను.
నువ్వొక దానివి, నీ మొండి పట్టు నీదే, నా మాట వినవు కదా. సర్లే వెళ్ళు, తొందరగా వచ్చే.
అలాగే నాన్న.
వాడు కూర్చుంటాడా? ఏం సూర్యమ్మ, బాగున్నావు? రంగయ్య,
ఎవరు? ఓ నువ్వట్రా సూర్యం. ఏరా బొత్తిగా కనిపించటం మానేశాం?
నీకు తెలియంది ఏముంది మామ, నాకు ఈ నెల రోజుల నుండి ఫ్యాక్టరీ గొడవలతోనే సరిపోతుంది. ఆరోగ్యం ఎలా ఉంది? మందులవి వాడుతున్నావా?
వాడుతున్నాను. అయినా ఈ ముసలి ప్రాణం ఇంకెన్నాళ్ళుంటుందిరా?
అందరం ఏదో ఒక రోజు పోవలసిన వాళ్ళం. అంత మాత్రం చేత ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయం కదా. అది సరేగాని మామ, ఏది రాధ కనిపించదే? ఎక్కడికైనా వెళ్ళిందా?
నరసింహం గారింట్లో పనికి నన్ను వెళ్ళనివ్వకుండా అది వెళ్ళింది. ఆఖరికి నేను చెబుతూనే ఉన్నాను వెళ్ళొద్దని. ఒట్టి మొండిది. నా ఆరోగ్యం బాగోలేదట. ఒరే సూర్యం, నువ్వు చెప్పరా, మనలాంటి పేదోళ్ళు చెయ్యం కని కాలం కని పని ఎగ్గొడితే పూట గడుస్తుందట్రా. అయినా సెట్టంత కొడుక్కి లేని బాధ్యత ఆడపిల్ల దానికెందుకురా? అన్నీ దానికే కావాలన్నట్టు ఈ కుటుంబ భారమంతా నెత్తిన వేసుకుంటాది.
రంగయ్య మామ, రాధ నీ కడుపున పుట్టినందుకు నువ్వు గర్వపడాలి మామ, గర్వపడాలి. వయసు మళ్ళిన తండ్రి మంచాన పడినా పట్టించుకోలేని ఓ మూర్ఖుడు నీ కొడుకైనా బాధపడే కన్నా ఓ ఆణిముత్యం లాంటి ఆడపిల్లను కన్నందుకు నువ్వు గర్వపడాలి.
అవునరా సూర్య, నిజంగా రాధ ఆణిముత్యమేరా. ఆడి పాడే వయసులో ఈ కుటుంబ భారాన్ని నెత్తిన పెట్టుకుంటుందంటే నిజంగా నేనెంతో గర్వపడాలి. అది సరే కాని సూర్యం,
ఏంటి మామ?
ఈ కార్మికుల కోరికలను యాజమాన్యం అంగీకరించిందా?
లేదు మామ, రేపో మాపో మా కోరికల సాధనకు శాంతియుతంగా పోరాటం చెయ్యాలనుకుంటున్నాం.
ఎందుకురా పెద్దోళ్లతో లేనిపోని గొడవలు? సమ్మె చేస్తే వచ్చే నష్టం ఎవరికి? మనకేరా. ఇంటి దగ్గర పిల్లం బిడ్డలు పస్తులతో మాడి సస్తారు. ఏ రోజు పనికెళ్ళకపోతే ఆ రోజు పొయ్యి ఎలగని మనలాంటి బ్రతుకులకు గొప్పలతో గొడవలు పెట్టుకుంటే వచ్చే నష్టం ఒక్కసారి ఆలోచించి.
మీ తరం వాళ్ళు ఇంత పిరికితనంతో బ్రతికారు కాబట్టి మా తరం వారికి సరైన బ్రతుకుబాట లేకుండా పోయింది. మా యువతరం కూడా ఉంది. ఎందుకు మామ భయపడాలి? మా కార్మిక శక్తిని అన్యాయంగా దోచుకు తింటూ లాభాలకు లాభాలు పెంచుకుని పంచలు పెంచుకుంటున్న ఈ యాజమాన్యాన్ని మా శ్రమకు తగ్గ ఫలితం ఏమోమని అడగటానికి ఎందుకు భయపడాలి?
అవునరా సూర్యం, కార్మిక శక్తిని అన్యాయంగా దోసుకు తింటున్నారని అందరికీ తెలిసిన విషయమే. అయితే మాత్రం ఏం చేయగలుగుతున్నాం? ఈ చట్టం ముందు చూసావు, అది గొప్పోళ్ళ చుట్టం రా. వాళ్ళు ఏది చేస్తే అదే న్యాయం రా. మొత్తం ప్రభుత్వమే గొప్పోళ్ళ చేతుల్లో ఉంది. ప్రభుత్వం ఎప్పుడు గొప్పోళ్లకు గొడుగు పడుతూనే ఉంటుందిరా.
అలాంటి ప్రభుత్వానికి అధికారం ఇచ్చి గద్దెనెక్కించింది ఎవరు? మనం కాదా? న్యాయం కోసం ప్రభుత్వాన్ని నిలదీసి అడిగే హక్కు మనకు లేదా?
ఏమిటోరా సూర్యం, నువ్వు కొద్దో గొప్ప చదువుకున్నవాడివి, నీకు తెలిసిన విషయాలు నాకెట్టా తెలుస్తాయి? 5 ఏళ్లకోసారి ఎలక్షన్లు వస్తాయి, నాయకులు వస్తారు, ఓటు అడుగుతారు. మేము ఓటు వేయటం, మా పని మేము చూసుకోవటం అంతే. మళ్ళీ 5 సంవత్సరముల వరకు ఆ నాయకులతో ఎటువంటి సంబంధము ఉండదు. ఇది అనాదిగా వస్తున్న ఆచారమేరా. నీకు తెలియందేముంది?
అందుకే మామ మన బ్రతుకులు ఎలా ఉన్నాయి? ఓటు కోసం వచ్చిన నాయకుడు ఎలాంటి వాడో కూడా తెలుసుకోకుండా వాడిచ్చే 10 రూపాయల నోటుకు కక్కుర్తి పడి గుడ్డిగా ఓటు వేసి గద్దెనెక్కిస్తే వాడు మాత్రం ఏం చేస్తాడు? వాడి సంపాదన వాడు చూసుకుంటాడు. ఇందులో వాడి తప్పేమీ లేదు. ప్రభుత్వమే ఒక పెట్టుబడిదారీ వ్యవస్థ మామా.
నువ్వనేదేమిటో అర్థం కావటం లేదురా సూర్యం.
ఇందులో అర్థం కాకపోవటానికి ఏముంది మామ? పెట్టుబడి పెట్టేవాడి పంచన చేరే నాయకుడు మనలాంటి వారి మంచి చెడ్డలు ఎందుకు చూస్తాడు? లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి నాయకుడై పదవి చేజిక్కించుకున్నాడంటే ఎందుకు? ప్రజాసేవ చెయ్యటానికి అనుకుంటున్నావా? కాదు, కోట్లకు కోట్ల డబ్బు సంపాదించుకోవటానికి. మన ఓటు విలువ ఎంతో తెలుసా? లక్షలకు లక్షలు. మరి మనకు వాడిచ్చిన 10 రూపాయల నోటు.
ఏమిటోరా సూర్యం, ఏ చదువు లేని నాకు ఇంతింత పెద్ద మాటలు అర్థం కావటం లేదు.
ఆ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని దోసుకు తింటున్నారు మన బడా నాయకులు. ఓటు కోసం వచ్చిన నాయకుడు ఎలాంటి వాడో కూడా తెలుసుకోకుండా ఓటు కోసం నోటు లంచం ఇవ్వబోయిన మొఖాన్ని చీకొట్టిన నాడే మనకు నిజమైన ప్రభుత్వం వస్తుంది. ఒక్క పూట ఆకలితో పస్తులున్నా పర్వాలేదు గాని ఓటు గాని అమ్ముకుంటే మాత్రం 5 సంవత్సరాలు దరిద్రం తప్పదు. ఈ విషయం మనలాంటి పేదవాళ్లు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. న్యాయమైన నాయకుణ్ణి ఎన్నుకోవటానికి ప్రయత్నించాలి. అప్పుడే మనకు సరైన న్యాయము జరుగుతుంది, మన బ్రతుకులకు పూలబాటలు ఏర్పడతాయి.
నువ్వు చెప్పేది కూడా నిజమేరా సూర్య. సగం తప్పు మన వర్గాల్లోనే ఉంది. ఏది ఏమైనా యాజమాన్యంతో అనవసరమైన గొడవలు పడకుండా మీ న్యాయమైన కోరికలను సక్రమంగా సాధించుకోండి.
యాజమాన్యంతో గొడవలు పెట్టుకోవటం మాకు సరదా అనుకుంటున్నావా మామ?
ఏం సూర్యం బావా, బొత్తిగా మా ఇంటి వైపు రావడమే మానేసా? మమ్మల్ని మర్చిపోయావా ఏంటి?
మిమ్మల్ని మర్చిపోయేవాడిని అయితే ఇప్పుడు ఎందుకు వస్తాను? అయినా నీకు తెలియంది ఏముంది రాధ, ఈ నెల రోజుల నుండి మాకు ఫ్యాక్టరీ గొడవలతోనే సరిపోతుంది.
అదేమిటమ్మా అప్పుడే వచ్చేసావు?
అదా, ఈ రోజే కొత్తగా పనిలోకి వెళ్ళాను కదా నాన్న. కుమారబాబు గారు త్వరగా ఇంటికి పంపించేశారు. ఆ అన్నట్టు కుమారబాబు గారు చాలా మంచివారు. పెద్దయ్య నరసింహ గారు కూడా మంచివారే, కాకపోతే కాస్త గంభీరంగా ఉన్నారు. అయినా మొత్తానికి మంచివారేలే.
ఆ మంచివారే, నీకు అందరూ మంచివారిలాగే కనిపిస్తారు. మా కార్మిక శక్తిని అన్యాయంగా దోచుకుంటూ ఆ నరసింహం నీ దృష్టిలో మంచివాడా? కాదు, మేకవన్య పులి లాంటి వాడు.
ఏమో బాబు, ఆడదాన్ని ఇవన్నీ నాకేం తెలుస్తాయి.
ఆడదానివైనా అన్ని బరువు బాధ్యతలు మోస్తున్న మగరాయుడు.
సర్లే సూర్యం బావా, ఇంతకీ మా సరోజక్కని పుట్టినుంచి తీసుకొచ్చేది ఏమైనా ఉందా లేదా?
మా ఫ్యాక్టరీ గొడవలు తేలే వరకు తీసుకురాదలుచుకోలేదు.
అబ్బా, ఎప్పుడు చూడు ఫ్యాక్టరీ గొడవలు ఫ్యాక్టరీ గొడవలు.
ఏం చేస్తాం రాధా, మా కార్మిక సోదరులంతా ఏకమైన నెత్తిన నాయకత్వం అనే బరువును పెట్టారు, తప్పదు. సర్లే, అవన్నీ నీకెందుకులే గాని. ఏం రంగయ్య మామ, రాధకు పెళ్లి ప్రయత్నాలు ఏవి చేయట్లేదా? ఏం రాధా, పెళ్ళెప్పుడు చేసుకుంటావు?
అబ్బా పో బావా.
అన్నట్లు నీతో చెప్పటమే మర్చిపోయానురా సూర్యం.
ఎలా ఉండాలి?
గోపితో రాధ పెళ్లి నిశ్చయమైందిరా, తొందరలోనే పెళ్లి.
అడిగో గోపి మాటల్లోనే వచ్చాడు. ఏరా గోపి, తొందరలో ఇంటివాడివి కాబోతున్నావన్నమాట. సిగ్గుపడవలసింది రాధ, అంతేగాని నువ్వెందుకు నా సిగ్గుపడతావు?
బా ఓ బావా, నువ్వు మరీను.
అదిగో చూసావా గోపి, రాధకప్పుడే సిగ్గు మొగ్గలేసుకొచ్చింది. రే సిగ్గు పెళ్లి కొడక, పెళ్లికి నన్ను పిలుస్తావా లేక మర్చిపోతావా?
అరే నువ్వు లేకుండా నా పిల్లలు దొరుకుతుందిరా సూర్యం.
సరేలేరా బాబు, ఆ మాట అన్నావు, చాలా సంతోషం. నాకు పనుంది, వెళతాను.
వస్తాను రంగయ్య మామ.
ఆ మంచిది.
ముహూర్తం పెట్టించాను మామ. లగ్నపత్రిక కూడా రాసిచ్చాడు పంతులు గారు. ఇదిగో రేపు బుధవారం కాక పై వచ్చే బుధవారం రాత్రి 10 గంటలకు మంచిదట.
అయితే 10 రోజులే ఉందన్నమాట.
అవును మామ, ఈలోగా నేను పట్నం వెళ్ళి పెళ్లికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొస్తాను. సామాన్లకి వెళ్ళటానికి కూడా ఈ రోజే మంచిదట. అందుకే నేను ఈ రోజే పట్నం వెళ్తాను.
సామాన్లకు డబ్బులవి చూసుకోవాలి కదా. నేను వెళ్ళి నరసింహం బాబు గారిని నా జీతం డబ్బులు ఏమైనా ఇస్తారేమో అడిగొస్తాను. నేను వచ్చిన తర్వాత వెళుదువుగానిలే.
అక్కర్లేదు మామ, డబ్బుల గురించి నువ్వు ఆలోచించనక్కర్లేదు. డబ్బులు నా దగ్గర ఉన్నాయిలే.
నీ దగ్గర ఎక్కడివిరా?
అదంతా నేను తర్వాత చెబుతాలే మామ.
సర్లే, నీకు తోడుగా ఎవరినైనా తీసుకువెళ్ళి పెందల కాడే వచ్చాయి.
నాకు తోడెందుకు మావా? పట్నం గురించి నాకు తెలీదా? సామాన్లు కొనటం తెలీదా? ఇట్టే వెళ్ళి అట్టే వచ్చేయను.
అమ్మా రాధా, నేను అలా బయటికి వెళ్ళొస్తానమ్మా.
రాధా, నేను పట్నం వెళుతున్నాను. నీకేమేమి కావాలో వరుసగా చెప్పేయి, తెచ్చేస్తాను. చీర ఎలాంటిది కావాలి? ఏ రంగు కావాలి? గాజులు ఏం తెమ్మంటావు? ఏ రంగు తెమ్మంటావు? కమాన్ చెప్పు రాధా, చెప్పు చెప్పు.
నీకు ఏది ఇష్టమో అదే నాకు ఇష్టం. నీ మనసు ఏమి నచ్చితే అదే తే గోపి.
అలాగా, ఇక చూసుకో.